హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మామిడి పండుతో చేస్తున్నాను. మీరు ఈ మామిడి పండు ప్లేస్లో ఆరెంజ్ అయినా తీసుకోవచ్చు. పల్లీలు వేపిచ్చి పక్కన పెడితే ఎలా ఖాళీ అయిపోతాయో, నేను ఇక్కడ మ్యాంగో కట్ చేస్తుంటే ఇంకో సైడ్ ఖాళీ చేసేస్తున్నారు మా ఇంట్లో వాళ్ళు. నాతో సహా మా ఇంట్లో మా పిల్లలకు కూడా బాగా ఇష్టం ఈ మామిడి పండ్లు అంటే. ఇదైతే నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. అది కూడా హెడ్లైన్ ఏం పెట్టారంటే చిన్న పిల్లల నుండి పండు ముసలాళ్ళ వరకు ఇష్టంగా తింటారని అయితే పెట్టారు. ఇంకా నా సోది తగ్గించి ప్రాసెస్ ఏంటో చెప్తా చూడండి. ఒక మామిడి పండును చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని, అలాగే అందులో స్వీట్కి తగ్గట్టుగా చక్కెర కూడా వేసుకొని, ఎక్కువ తిక్కుగా లేకుండా కొంచెం లూజ్గా ఉండేటట్టు ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆ మ్యాంగో ప్యూరీని ఇలా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదైతే ఈ రెసిపీకి కావాల్సిన మెయిన్ ఐటమ్. నేనైతే ఇది మీషోలో తీసుకున్నాను, ఈ వీడియోస్ చూడడం వల్లే తీసుకున్నాను. అగరగర్ని మ్యాంగో జ్యూస్లో వేసుకున్నాక, అగరగర్ అయితే పౌడర్ కూడా దొరుకుతుంది. పౌడర్ వేసినా ఒకటే, ఇది వేసినా ఒకటే. మనం వేసుకున్న అగరగరు మ్యాంగో ప్యూరీలో మిక్స్ అయిపోయి కరిగిపోయే వరకు మరిగించుకోవాలి. అది కరగడానికి ఒక 10 నిమిషాల టైం అయితే పట్టింది నాకు. ఇంకా ఆ మ్యాంగో ప్యూరీని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఇది గట్టి పడిపోతుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టచ్చు, లేదా బయట పెట్టినా గట్టి పడుతుందంట. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదైతే చూడ్డానికి సేమ్ మామిడి తండ్రలాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే దీన్ని కత్తి తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పీస్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. నేను చేసిందే దాంట్లో అయితే కొంచెం స్వీట్ తక్కువగా ఉంది. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి సేమ్ అలాగే అయితే కాల్ లీటర్ పైన హాఫ్ లీటర్కి అయితే తక్కువ పాలను తీసుకున్నా. సేమ్ ఇందులో కూడా అగరగర్ని అయితే వేశాను. నేను వేసిన అగరగర్ కరిగే వరకు అయితే పాలను ఉడికిచ్చాను. ఇంకా ఈ మ్యాంగో జెల్లీని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా డివైడ్ చేసుకొని ఇంకొక కేక్ మౌల్డ్లోకి అయితే వేసుకున్నాను. నాకు కొంచెం తొందర ఎక్కువ. పాలల్లో వేసిన అగరగర్ ఇంకా కరగక ముందే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ పాలను కూడా ఈ మ్యాంగో జెల్లీ పీసెస్లోకి అయితే వేసేసుకున్నాను. మళ్ళీ ఒక అర్ధ గంట పక్కన పెట్టేయాలి. పాలైతే ఇంకా కొన్ని మిగిలాయి, ఇవి కూడా ఇంకొక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇదైతే ఓన్లీ మిల్క్ జెల్లీ అనమాట. దాంతోపాటు దీనికి కూడా ఒక అర్ధ గంట రెస్ట్ ఇచ్చేద్దాం. నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టాను. ఇదిగోండి ఇలాగైతే వచ్చింది. నేనైతే 3 గంటలు ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను మా డింపుల్ కోసం. మా డింపుల్ అడిగితేనే చేశాను ఈ కేక్ అయితే. నేను ఫోన్లో చూసి చేసివ్వమన్నాడు. దీన్నైతే రివర్స్ చేస్తున్నాను ఇప్పుడు చూడండి. చూడ్డానికైతే బాగుంది కదా, మరి తినడానికి ఎలా ఉంటుందో చెప్తాను. ఇంకొక బౌల్లో మిల్క్ మాత్రమే వేశాం కదా, అది కూడా చూపిస్తాను చూడండి. మా డింపుల్కి ఇచ్చి రివర్స్ చేయమంటే చెయ్యి మూసి పెడతానాడు. దీన్ని కట్ చేయడానికి మా డింపుల్ అయితే ఇంత పెద్ద కత్తి తెచ్చుకున్నాడు. మా పాప ఏమో ఒక ప్లేట్ తెచ్చుకుంది. అబ్బా, మా డింపుల్కి అయితే మొత్తానికి అర్థమైంది, రివర్స్ చేశాడు. అగరగర్ అయితే సరిగ్గా కరగక ముందే వేశానని చెప్పాను కదా, అది పైన కనిపిస్తుంది చూడండి. నేను అంత కష్టపడి వీళ్ళిద్దరి కోసం చేస్తే వాళ్ళిద్దరూ చూడండి ఏం చేశారో దాన్ని. పిల్లోలకి ఇస్తే పరిస్థితి ఇట్లుంటుంది.
వీడియో తీసుకోకముందే ఇలా కట్ చేసి పడేశారు. సరేలే వాళ్ళ కోసమే కదా చేసిందని చెప్పి గమ్మనైపోయా. టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. నేను ఊహించుకున్నంత బాగా అయితే లేదు. నాకైతే సేమ్ ఐస్ తింటున్న ఫీలింగ్ అయితే ఉంది. Thanks for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి.